బాలు మీనా పెళ్లి రోజు సెలబ్రేషన్స్ లో భాగంగా పొగడ్తల వర్షం కురిపిస్తారు అంతా. సంజయ్కి గట్టిగానే ఇస్తాడు బాలు. ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, బాలు మీనా మొదటి పెళ్లి రోజు సంతోషంగా జరిగింది. అవమానించాలని, తక్కువ చెయ్యాలని ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా కానీ బాలు మీనా ధీటుగా సమాధానాలు చెప్పుకుంటూ వచ్చారు. డ్రైవర్ ఉద్యోగం ఇస్తానంటూ సంజయ్ అవమానించాడు. తన కారు తాను నడుపుకోవడంలో ఆనందం ఉందని ఇచ్చిపడేశాడు బాలు. బంగారు గాజులు గిఫ్టుగా ఇచ్చి అవమానించింది శృతి తల్లి. ఆ గాజులు తీసుకుని బావున్నాయి అని చెప్పి మరీ శృతి చేతికి తొడిగేసి షాక్ ఇచ్చింది మీనా. ఇంట్లో సోఫా కూడా లేదుగా, కొనిస్తాను అన్న శృతి తల్లితో మా ఇల్లు చిన్నది, అవసరం లేదమ్మా అని సున్నితంగా అంటించాడు సత్యం. ఒక్కొక్కరుగా బాలు మీనా గురించి మాట్లాడారు. రోహిణి, మనోజ్ తమ మనసులో కుళ్ళు బయటపెట్టారు. నిత్యం తాగి వచ్చే బాలుని మీనా భరిస్తోందని రోహిణి, నేను వదిలేయడం వల్లే వాడికి పెళ్లి జరిగింది, లేకపోతే పిల్ల దొరకదు అంటూ అవమానంగా మాట్లాడారు. రవి, శృతి బాలు మీనా గురించి గొప్పగా మాట్లాడారు. అన్నయ్య నన్ను నలభీమ అంటేనే బావుందని అంటాడు. మా అమ్మ కూడా నాకు చెప్పని మంచి విషయాలు మీనా చెబుతుంది అని శృతి పొగుడుతుంది. సత్యవంతు వచ్చేసరికి మీ ఇద్దర్నీ దేవుడే కలిపాడంటూ గొప్పగా మాట్లాడి కొడుకు కోడల్ని చూసి మురిసిపోతాడు. ప్రభావతిని మాట్లాడమంటుంది సుశీలమ్మ. వీడు పుట్టినప్పటినుంచి భరించలేకపోయాను అంటుంది. అంతా షాక్ అవుతారు. కనీసం ఈ రోజైనా మంచిగా మాట్లాడొచ్చు కదా అనుకుంటారు అంతా. ఇంతలో మీనా కాబట్టి వాణ్ణి భరించింది అనంటుంది ప్రభావతి. మీనా గురించి ఓవైపు అక్కసు బయట పెడుతూనే పాజిటివ్ గా మాట్లాడుతుంది. భార్యని భర్త ఎలా ప్రేమించాలో మా అన్నయ్యని చూసి నేర్చుకోవాలి, మేం కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను అంటుంది మౌనిక. ఆ మాటకు ఇంట్లో అంతా షాక్ అవుతారు. మేం కూడా అలాగే ఉండాలని అనడం, భార్యని భర్త ఎలా ప్రేమించాలో అన్న మాట విని అంటే మౌనిక సంతోషంగా లేదా అనే సందేహం అందరిలోనూ మొదలవుతుంది. ఇక ఇక్కడుంటే మౌనిక నిజం చెప్పేస్తుందేమో అనే భయంతో ఇక ప్రసంగాలైతే వెళదాం అనంటాడు సంజయ్. సరేనని అందరికీ పేరు పేరునా చెప్పేసి వెళ్లిపోతుంది మౌనిక. బయటికెళ్లిన తర్వాత మౌనికతో మాట్లాడతాడు బాలు. ఎవరైనా ఏమైనా అంటే నాకు చెప్పు, వాళ్ల సంగతి నేను చూసుకుంటాను అని సంజయ్ వైపు చూస్తూ అంటాడు. అదేం లేదన్నయ్య, నేను సంతోషంగానే ఉన్నాను అని అబద్ధం చెప్పి వెళ్లి కారులో కూర్చుంటుంది మౌనిక. ఆ తర్వాత సంజయ్ కారెక్కుతూ ఉండగా డోర్ తీసి పట్టుకుంటాడు బాలు. అహంకారంతో చూస్తాడు సంజయ్. అయితే డోర్ తీసిన బాలు సంజయ్ వేళ్లు నొక్కుకునేలాగా గట్టిగా వేస్తాడు. అమ్మా అని గట్టిగా అరుస్తాడు సంజయ్. నా చెల్లి బాధపడితే నేను బాధపడతాను, ఆ తర్వాత నువ్వు రెట్టింపు బాధపడతావు, గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇస్తాడు. కోపంగా వెళ్లిపోతాడు సంజయ్.